ఓం శ్రీమాత్రే నమః. సింహరాశి వారికి నవంబర్ 14, 15 తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. ఈ సింహరాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ సమయంలో గురువు మరియు శుక్రుడు శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాడు. సంకల్ప శక్తి మీకు ఈ సమయంలో పెరగబోతుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం లభించబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నాం మీకు అర్థం అవుతుంది. ఇక సింహరాశి వారికి నవంబర్ 14, 15 తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో గ్రహాల అనుకూలత మీపై ఎక్కువగా ఉండబోతుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడిన గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా ఇక్కడ పరిష్కారం అనేది మీకు చెప్పబడును. సింహ రాశి అనేది రాశి చక్రంలోని 5వ రాశి. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహ రాశి వారికి నవంబర్ 14, 15 తేదీల్లో అయితే ఇద్దరు వ్యక్తుల వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారి వల్ల మీరు ఎలాంటి ఫలితాలు పొందబోతున్నారో పూర్తి అంశాలను అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే సింహ రాశిలో జన్మించిన వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు సహజంగానే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు మరియు సామూహ్యాలలో బాధ్యత తీసుకోవడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. ఈ సింహ రాశి వారు ఆత్మవిశ్వాసంతో ఉంటారు మరియు తమను తాము నమ్ముతూ ఉంటారు. తమపై తమకు నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ సింహ రాశి వారు ఎవరైనా ఒక పని అప్పగించినా సరే ఆ పనిని ఎంత కష్టమైనా సరే పూర్తి చేస్తారు. పూర్తిగా కృషి చేయటానికి వీరు చూస్తారు. అలాగే వీరికి ఒక పని నచ్చితేనే చేస్తారు, నచ్చకపోతే ఆ పని అస్సలు చేయరు.
ఈ సింహరాశి వారు ముఖ్యంగా వీరు చాలా ధైర్యవంతులు. అలాగే వీరు ఎంత కష్టమైన పని అయినా సరే చాలా ఇష్టంగా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఇతరులను ప్రేరేపించగల సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు. అయితే ఈ రాశివారు సమాజంలో వీరికి ప్రశంసలను మరియు గౌరవాన్ని కోరుకుంటూ ఉంటారు. సింహరాశి వారికి పట్టుదల అయితే అధికంగా ఉంటుంది. పట్టుదలతో విజయాలను సాధిస్తూ ఉంటారు. కొన్నిసార్లు నియంత్రణ కోరుకుంటారు, కానీ సహజంగా రాజరిక స్వభావాన్ని అలాగే నాయకత్వ స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి సృజనాత్మకత ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు తమ యొక్క అభిప్రాయాలను స్పష్టంగా వ్యక్తం చేస్తారు. వీరు అందరినీ ఆకర్షించే విధంగా ఉంటారు. వీరు చూడటానికి గంభీరంగా ఉన్నా సరే వీరు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అంటే చూడటానికి గంభీరంగా కోపంగా ఉంటారు, కానీ సున్నితమైన మనస్సును వీరు కలిగి ఉంటారు. ఈ సింహరాశి వారు ఎక్కువగా ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు కష్టపడే తత్వాన్ని కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. తమ కష్టాన్ని తాము నమ్ముకుంటారు. ఇతరుల కింద పనిచేయడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. అయితే సింహరాశి వారికి గర్వం కూడా ఎక్కువగానే ఉంటుంది. కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు బంధాలకు బంధుత్వాలకు విలువ కూడా ఎక్కువగా ఇస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. నా అనుకున్నవారు కష్టాల్లో ఉన్నప్పుడు వీరు సహాయం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేసే విషయంలో ఈ సింహరాశి వారు ఎప్పుడూ ముందుంటారు. అలాగే వీరు ఎక్కువగా ఎవరిని నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తారు. దానివల్ల వీరు ఎన్నోసార్లు కృంగిపోయిన సందర్భాలు ఉంటాయి. ఈ రాశివారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, అందరికన్నా గొప్పగా బ్రతకాలని నిరంతరం కష్టపడుతూ ఉంటారు ఈ రాశి యొక్క వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీరు చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. గతంలో వీరు ఎన్నో కష్టాలను బాధలను పడతారు. ఎన్నో అడ్డంకులను కూడా ఎదుర్కొంటారు. వీరికి ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే ఎదుర్కొనే ధైర్యం, పోరాడే శక్తి వీరిలో అధికంగా ఉంటుంది. ఈ సింహరాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే సింహరాశి వారికి నవంబర్ 14, 15 తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. సింహరాశి వారికి నవంబర్ 14, 15 తేదీల్లో గురువు మరియు శుక్రుడు శుభ ఫలితాలను ఇవ్వబోతున్నారు. మీకు ఈ సమయంలో సంకల్ప శక్తి పెరుగుతుంది. పనిలో కొత్త అవకాశాలు రాబోతున్నాయి.
ఆరోగ్యపరంగా మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఎన్నో ఆరోగ్య సమస్యలను మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ సమయంలో మీ యొక్క ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి. ఈ సమయంలో దేవుడిపై విశ్వాసాన్ని పెంచుకోండి, మంచి ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తుకు పునాదిగా ఉంటాయి. మీరు తీసుకునే నిర్ణయం మంచి ఫలితాలను, మంచి విజయాలను ఇస్తాయి. మీ దృష్టి, పట్టుదల విజయవంతంగా మారుతుంది. అదేవిధంగా మీరు గత కొంతకాలంగా ఎదుర్కొంటున్న ప్రతి సమస్య తీరిపోతుంది. ఇంతవరకు మిమ్మల్ని కాదనుకున్న వ్యక్తులు వారి ముందర మీ విలువ పెరుగుతుంది. మీ ఆలోచనలు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో అయితే సింహరాశి వారికి వృత్తి వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబం సభ్యుల యొక్క సపోర్ట్ లభిస్తుంది. కార్యాలయంలో పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. వ్యాపారంలో కొంత లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త కస్టమర్ల ద్వారా మీకు కొంత లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో మీ శ్రమకు గుర్తింపు లభిస్తుంది. భాగస్వామితో సంబంధాలు మరింత బలపడతాయి. కుటుంబ పెద్దల సలహాలు తీసుకోండి, మంచి ఫలితాలు పొందుతారు. విద్యార్థులకు శ్రమ అధికంగా ఉంటుంది. శ్రద్ధగా చదివితే మంచి ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో గతంలో ఉన్న శత్రువులు కూడా మీకు గుర్తుకు వస్తాయి. కొత్త ఆదాయ మార్గాలు, కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపారంలో పెద్ద లాభం లభిస్తుంది. రుణ బాధలు కూడా తగ్గుతాయి. ఈ 2 రోజుల్లో అయితే మీకు ఇద్దరు వ్యక్తుల వల్ల కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. MT అనే అక్షరాలతో ప్రారంభం అయ్యే వ్యక్తులతో మీ యొక్క పర్సనల్ విషయాలు చెప్పకండి. వారు మీ విశ్వాసాన్ని అధిగమిస్తారు. మీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు. వారు మీపై చెడు కుట్రలను చేస్తున్నారు. చెడు ప్రచారాలు కూడా చేస్తూ ఉన్నారు. MT అనే అక్షరాలతో ప్రారంభం అయ్యే వ్యక్తులతో మీ యొక్క వ్యక్తిగత విషయాలు, మీ యొక్క పర్సనల్ విషయాలు అసలు షేర్ చేసుకోకండి. అదేవిధంగా వారికి దూరంగా ఉంటేనే మీరు మంచి ఫలితాలు పొందుతారు. వీడియో రహస్యంగా చూడండి. మీకు ఈ సమయంలో శివారాధన ఎంతో మేలు చేస్తుంది. సూర్య భగవానుని ఎక్కువగా ఆరాధించండి, మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ కూడా చేయండి.